Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ వారి సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ పైన మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ నెంబర్కి పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంది ఏంటంటే, మాకు వీర్యం త్వరగా పడిపోతుంది, దీనికైనా చాలా సులువైన చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడగడం జరుగుతుంది. అంతేకాకుండా మాకు వచ్చే కాల్స్లో కూడా చాలా మంది కూడా ఇదే ప్రాబ్లంతో కాల్ చేస్తూ ఉంటారు. అయితే ఎప్పటిలాగానే ఇంత ముందు కూడా దీని మీద మేము ఎన్నో రకాల వీడియోస్, ఎన్నో రకాల మెడిసిన్స్ గురించి చెప్పడం జరిగింది, చిట్కా గురించి చెప్పడం జరిగింది. చాలా మంది కూడా కాల్ చేసి మెడిసిన్స్ పొంది మంచి రిజల్ట్ కూడా పొందడం జరుగుతుంది. అయితే మీకు మళ్ళీ చెప్తున్నాను, చిట్కాలు అనేటివి కొంచెం నిదానంగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇవి స్వల్ప ప్రభావంతో ఉండడం వల్ల ఇవి నిదానంగా పనిచేస్తాయి. మీకు వేగవంతంగా పనిచేయాలన్నా, సమర్థవంతంగా పనిచేయాలన్నా డాక్టర్ల సలహా మేరకు మందులు వాడితేనే మీకు రిజల్ట్ అనేది త్వరగా రావడం జరుగుతుంది. ఎందుకంటే అది ఎంత మోతాదులో వాడాలి, ఎంత ప్రాబ్లం ఉందనేది డాక్టర్లు కరెక్ట్గా చెప్పగలుగుతారు. అయితే ఎప్పుడు చాలామంది అంటూ ఉంటారు, మీరు వీడియోకి ముందు ఎక్కువగా సోది చెప్తున్నారు, ఎక్కువగా టైం వేస్ట్ చేస్తున్నారు అంటున్నారు. సో ఏదైనా ఒక విషయం తెలుసుకోవాలంటే దాని గురించి ముందు వెనక అన్నీ తెలుసుకుంటేనే ఆ చిట్కా అనేది కరెక్ట్గా పనిచేస్తుందని నా ఉద్దేశం. ఎవరు ఏమనుకున్నా సరే మా సబ్స్క్రైబర్స్కి నేను ఏదైనా క్లియర్గా చెప్పాలని అనుకుంటాను. అయితే ఇది ఏదో చాలామంది ఏంటంటే ఫేక్ ఛానల్, ఫేక్ వీడియోస్ అంటున్నారు. సో ఇది ఫేక్ ఛానల్ కాదు, 100% జెన్యూన్గా మేము వర్క్ చేస్తున్నాము. అందుకనే ధైర్యంగా మేము మా అడ్రస్ని అన్నీ కూడా మా ఫోన్ నెంబర్తో సహా అన్నీ క్లియర్గా పెడుతూ ఉంటాం. ఓకే, సో చాలామంది కూడా డైరెక్ట్గా వచ్చి కూడా డాక్టర్ గారిని కలిసి కూడా మెడిసిన్ తీసుకుంటున్నారు. అయితే ముఖ్యంగా మీకు ఈ ప్రాబ్లం రావడానికి కారణాలు ఏంటి అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. అవి కూడా నేను క్లియర్గా చెప్తాను. ఒకటి, మద్యపానము, ధూమపానము, ఆల్కహాలు, పొగాకు ఉత్పత్తులు వాడడం వల్ల, లేదంటే షుగర్ వ్యాధి వల్ల, లేదంటే రక్తపోటు బీపీ వల్ల, లేదంటే మీరు తినేటువంటి fast food, junk food, oil food, వేపుళ్ళు ఇలాంటివి ఎక్కువగా తినడం వల్ల, ఎక్కువగా తిరిగే అలవాటు ఉన్నవారికి, అంటే ఎక్కువగా జర్నీలు చేసేవారికి, మెంటల్ అంటే ఎక్కువగా మదన పడేవారికి, ఆలోచించే వారికి, ఎక్కువగా టెన్షన్, వర్క్ జాబ్స్ ఇలాంటివి ఉన్నవారికి, శరీరంలో వేడి ఉన్నవారికి అయితే ముఖ్యంగా ఇలా చాలా రకాలు. అంతేకాకుండా హార్మోన్ల లోపం ఉన్నా కూడా, లేదంటే సిగ్గు బిడియం వల్ల, ఇలాంటి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా సరే మగవారికి ఆ వీర్యస్ఖలనం త్వరగా పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతిదీ కూడా అక్కడనే కూడా ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ సమస్యను ముఖ్యంగా మీరు సాల్వ్ చేసుకోవడానికి మీ పార్ట్నర్ యొక్క సహకారం మీకు ఎంతైనా అవసరమే. వారికి ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి. నీకు ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది ఎలాంటి లోపము కాదు. ఒక చేయి పోయింది, ఒక కాలు పోయింది, ఒక కన్ను పోయింది అనడానికి ఇది లోపం కాదు. ఇది కేవలం వ్యాధి మాత్రమే. దీన్ని 100కి 200% తగ్గించుకోవడానికి పక్కా మెడిసిన్ ఉంది. అది నాటు వైద్యంలో 100% సాధ్యమవుతుంది. కాబట్టి ఎవరు అధైర్యపడవద్దు, మీ ప్రాబ్లమ్ని మీరు ఇన్సల్ట్గా ఫీల్ అవ్వద్దు. సో ఒక జ్వరం వచ్చిందనుకోండి, ఒక ఏదైనా జలుబు చేసింది అన్నట్టుగానే దీన్ని కూడా ట్రీట్ చేయండి, అప్పుడే మీకు మనశ్శాంతి తగ్గుతుంది. అండ్ ఇంకొక మెంటల్ టెన్షన్ ఉంటుంది, ఏంటి అని అంటే సరైన సమయానికి పడిపోతుందో ఏమో, లేదంటే స్తంభిస్తుందో లేదో, ఇలా కనుక మీరు మదన పడ్డట్లయితే పక్కా మీరు ఫెయిల్ అవుతారు. మీరు బీ స్ట్రాంగ్గా ఉండండి. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కనుక ఖచ్చితంగా ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు వీర్యస్తంభన కలగడం అనేది జరుగుతుంది. ఎక్కువసేపు కూడా మీరు రతి సుఖాన్ని పొందే అవకాశం కూడా ఉంది. అయితే ఇంకో విషయం చెప్తున్నాను ఏంటంటే పథ్యం చేయాలి పక్కా. ఏంటి ఆ పథ్యం అని అడుగుతారు చాలా మంది కూడా, పథ్యం ఏంటి పథ్యం ఏంటి అని చాలా కామెంట్స్ వస్తున్నాయి. పథ్యం ఏంటి అని అంటే మన శరీరానికి మన మెడిసిన్ని వ్యతిరేకించేటువంటి పదార్థాలు ఏవి కూడా, అంటే మనం ఒక చిట్కా వాడుతున్నాం, ఆ చిట్కాలో ఒక పొడి వాడమన్నాము, ఏది వాడమన్నా సరే వాటిని వ్యతిరేకించేటటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ చింతపులుపు, వేపుళ్ళు, పచ్చళ్ళు, అదేవిధంగా ఆలుగడ్డ, వంకాయ, చేపల కూర, కోడిగుడ్ల కూర, అదేవిధంగా చికెను, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ చెప్తున్నాను వినండి. ఇవన్నీ కూడా తప్పకుండా మీరు మానివేస్తేనే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కొంతమంది సోది అనుకున్నా సరే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వారికి ఇది పక్కా ఉపయోగపడుతుంది. సో వారిని నేను మైండ్లో పెట్టుకొని చేస్తాను, ఏదో క్యాజువల్గా చూసే వారి గురించి కాదు. అలాగే దీంతో పాటు బచ్చల కూర తినడం మంచిది ఆరోగ్యానికి. అదేవిధంగా ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి మనం తినకూడని, అవన్నీ కూడా నేను డాక్టర్ గారికి మీకు కాల్ చేసినప్పుడు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఇంకా తినేటి ఏంటి అని అడిగితే పప్పులు తినచ్చు, పీచు పదార్థాలు, ఆకుకూరలు, కూరగాయలు, బీరకాయ, బెండకాయ, టమాటా కూడా లైట్గా తినండి, ఎక్కువ తినొద్దు. మటన్ తినవచ్చు, నాన్ వెజ్ ఇష్టపడేవారు. కోడిగుడ్లు అయితే బాయిల్డ్ ఓన్లీ పైన సొన మాత్రమే తినొచ్చు, పైన వైట్ ఉంటాయి అది మాత్రమే తినొచ్చు. ఫ్రూట్స్, జ్యూసులు ఎక్కువగా తాగుతూ ఉండాలి, కొబ్బరి నీరు, ముఖ్యంగా నిమ్మరసం. ఇవన్నీ కనుక మీరు ఎక్కువగా తీసుకుంటూ పథ్యం చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు 100కి 200% రిజల్ట్ వస్తుంది. కానీ మీ సమస్య తాత్కాలికంగా చిన్నగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటివి వాడాలి. సమస్య తీవ్రంగా ఉండి చాలా నెలల నుంచి మీరు వేధిస్తున్నట్లయితే పక్కా డాక్టర్ గారిని కాంటాక్ట్ చేసి వారి వద్ద నుంచి మీరు మెడిసిన్ పొందడం అత్యుత్తమ ప్రయోగం. ఓకేనా? సో అండ్ చాలా మంది కూడా అడుగుతున్నారు, ఇదొకటి కూడా క్లియర్ చేసుకోండి సార్, డాక్టర్ గారికి ఫోన్ చేస్తే మాకు మెడిసిన్కి డబ్బులు అవుతాయి అంటున్నారు. మరి డబ్బులు మెడిసిన్కి డబ్బులు లేకుండా మేము ఫ్రీగా ఏం చేయలేం కదా, ఎందుకంటే ఆ మెడిసిన్ మేము కూడా తీసుకురావాలి, మేము కూడా తయారు చేయాలి. కాబట్టి అది కూడా తక్కువ అమౌంట్ తోటే మేము చాలా మందికి మెడిసిన్ పంపించడం జరుగుతున్నాము. అది కూడా మేము పంపించలేము అనుకున్న వారికి దేవుడే దిక్కండి, దానికి మేము ఏం చేయలేము. కానీ ఖచ్చితంగా అమౌంట్ లేకుండా మేము ఎలాంటి మెడిసిన్ కూడా ఎవరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయము. అది కూడా చాలా తక్కువ మోతాదు అమౌంట్ తోటే మంచి రిజల్ట్ వచ్చే మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా మంది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇకపోతే మనం చిట్కాలు వెళ్ళిపోదాం. సారీ సోది అనుకున్న వాళ్ళకు, కానీ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న వారికి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను అన్ని క్లియర్గా చెప్తూ ఉంటాను. సో చిట్కాలకు వచ్చేసినట్లే మీరు చూస్తున్నది తిప్పతీగ. ఇది మనకు పొదలలో పెరుగుతూ ఉంటుంది, తీగలాగా పొదలలో పారుతూ ఉంటుంది. అయితే దీనికి మనం చేయాల్సిన ఏంటంటే తిప్పతీగ వేర్లను తీసుకొచ్చి ఎండబెట్టి పొడిలాగా చేసుకోవాలి. అలా చేయడం మనకు కష్టం కాబట్టి ఆల్రెడీ మనకు మార్కెట్లో ఇది అవైలబుల్గా ఉంది. తిప్పతీగ అని కనబడుతుంది చూసారా, తిప్పతీగ చూర్ణం అంటారు. ఈ చూర్ణాన్ని తీసుకొచ్చుకోండి. చాలా రకాల కంపెనీలు కూడా దీన్ని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. దీంతో పాటుగా ఉసిరి పొడి. ఇందులో ఒక విషయం గుర్తుపెట్టుకొని, చాలా మంది ఉసిరి పౌడర్ అంటే వాళ్ళు వేరే పౌడర్ ఇస్తారు. నేల ఉసిరి వేరుంటుంది, ఉసిరి వేరుంటుంది. ఉసిరి పౌడర్ కావాలి మనకు, ఉసిరికాయ పౌడర్ అనేది తీసుకొచ్చుకోండి. ఇది కూడా ఒక ప్యాకెట్ తెచ్చుకోండి. దాంతోపాటుగా మీరు ఇప్పుడు చూస్తున్నది పల్లేరు చెట్టు. పల్లేరు చెట్టు కాయల్ని కూడా ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకుంటే శ్రేష్టం. ఇంకా అలా దొరకని పరీక్షలో మనం పల్లేరు చూర్ణం అని కూడా మార్కెట్లో లభిస్తుంది. ఈ మూడు చూర్ణాలను, తిప్పతీగ చూర్ణము, ఉసిరి చూర్ణము, పల్లేరు చూర్ణం, ఈ మూడు చూర్ణాలను తీసుకొచ్చి బాగా కలుపుకొని ఒక దగ్గర జాగ్రత్త పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఒక్క స్పూను మోతాదులో, ఓకేనా, ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక్క స్పూను మోతాదులో తేనెతో కానీ లేకపోతే పాలతో కానీ కలుపుకొని ప్రతిరోజు తాగుతూ ఉండాలి. లేదంటే తేనెతో అయితే కనుక తింటూ ఉండాలి. కొంతమంది పాలు తాగడం ఇష్టం లేని వాళ్ళకు తేనెతో కలుపుకొని తినాలి. ఇలా ప్రతిరోజు రోజుకు 2 పూటలా కనుక, ఉదయం అయితే కనుక పరికడుపున, రాత్రి అయితే అంటే పడుకోవడానికి ముందు అన్నం తిన్న తర్వాత, అలా కనుక ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా 45 నుంచి 60 రోజుల్లో మీ ప్రాబ్లం పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వారికి మాత్రమే, ఎందుకంటే ఇవి చాలా స్వల్ప మోతాదుగా పనిచేస్తూ ఉంటాయి. మీకు బెటర్గా కావాలంటే మాత్రం డాక్టర్ గారిని సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది రాను రాను ఏమవుతుందంటే నపుంసకత్వాన్ని దారితీసే అవకాశం కూడా ఉంటుంది. సో చాలా మంది చిన్న వయసులోనే మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పెద్ద వయసు వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా కాల్స్ కూడా వస్తున్నాయి. ఈ ప్రాబ్లమ్ని సాధ్యమైనంత తొందరగా మనం సాల్వ్ చేసుకుంటేనే ఎక్కువ కాలం మనం ఆనందంగా హ్యాపీగా ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఉంటాం. ఎందుకంటే బయట ఉన్న టెన్షన్స్ అన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు ఉంటుంది మనకు. సో అందుకనే ఈ ప్రాబ్లమ్ని సాధ్యమైనంత త్వరగా క్లియర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ చిట్కా మాత్రం 100కి 200% సాల్వ్ అవుతుంది. ఓకే, తప్పకుండా వాడి చూడండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.